ఛానల్. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ ఆగస్టు నెల 2024 సంవత్సరం. ఇప్పటి వరకు అయితే ఒక మూడు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే, దిగుమతి ముందుగా చూసుకుంటే దిగుమతి వచ్చి ఇంకా ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. కొన్ని మండీలు పెరిగినా, కొన్ని మండీలు అలాగే వచ్చినా, కొన్ని మండీలు తగ్గినా కూడా ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటివరకు అయితే మూడు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే సూపర్ టాప్ ధరలు 780 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పలకడం జరిగింది. 780 అయితే ఒక ఐటమ్ టాప్ రేట్ అయితే పడడం జరిగింది. కొంచెం కలర్ ఉండే ఐటాలు, బాగుండే ఐటాలు 730, 720, 750 అయితే ఒక్కొక్క ఐటమ్ అయితే టాప్ రేట్లు పడడం జరిగింది. ఈ క్లాస్ కాయలు వచ్చి 600 నుంచి 700 వరకు అయితే ఎక్కువ ఐటాలు పడడం జరిగాయి. కానీ క్వాలిటీ అయితే కొంచెం తగ్గాయి. అంత నెంబర్ వన్ ఐటాలు కాదు, కొంచెం బాగా ఉన్నాయి. అవి వచ్చి 600 నుంచి 700 వరకు. ఎక్కువ ఈ మచ్చకాయలు ఇవన్నీ మిక్సింగ్లు ఇవన్నీ ఎక్కువ ఉన్నాయంటే ఇప్పటి వరకు జరిగిన మండీల్లో అవన్నీ 300 నుంచి 500 లోపల అయితే పలకడం జరిగింది. ఇక పొడికాయలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ఇంకా స్టార్ట్ అవ్వడానికి చాలా మండీలు ఉన్నాయి. ఈ నెక్స్ట్ ఈ మండి అన్ని యాక్షన్లు పూర్తయిన తర్వాత నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.